హాయ్ అండి, welcome to Lohana creations. మన బోటిక్లో రెడీ అయిన బ్లౌజులు చూపిస్తానండి. ఈ స్పేస్ సిల్క్ మొన్న నేను పెట్టాను కదా, స్టేటస్ పెట్టాను. సో అందులో అనమాట ఈ శారీస్. వాటి మీదకి బ్లౌజులు చూడండి మేము ఎంత డిఫరెంట్గా చేసామో. సో దానికి రెడ్కి వచ్చేసి సిల్వర్ తీసుకున్నాను అనమాట. తీసుకొని ఇలా కాలర్ నెక్ ఇచ్చేసి ఇదంతా కూడా మిషన్ ఎంబ్రాయిడరీ ఒక్కసారి ఇలా చూడండి. సో ఫ్రంట్ ఇలా ప్రిన్సెస్ కట్ ఇచ్చేసి ఇలా కాలర్ ఇచ్చాము. బ్యాక్ సైడ్ అయితే హై నెక్ ఇచ్చేసి జిప్ ఇచ్చేసాను. చూసారు కదా, సిల్వర్ జిప్ అనమాట, చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి కింద కొంచెం కర్వ్ ఇచ్చాను. కర్వ్ ఇచ్చి ఇలా హ్యాంగిల్స్ పెట్టాను అనమాట. హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ చేశాను. సో ఇదొకటండి. ఇంకొకటి సో స్పేస్ సిల్క్లోనే ఇది ఒక మోడల్ అనమాట. ఇది ఈ బ్లౌజ్ సెల్ఫ్ ఉండాలని చెప్పేసి ఇలా తీసుకున్నాను. ఇది వచ్చేసి బెనారస్ క్లాత్ అండి. దానికి కొంచెం డిఫరెంట్గా ఉండాలని శారీలో పీస్ తీసుకొని చూసారు కదా, బ్యాక్ ఇలా కర్వ్ ఇచ్చేసి ఇలా డిజైన్ చేశాను. హ్యాండ్స్ కూడా సేమ్ ఇలానే ఇచ్చేసానండి. ఫ్రంట్ కొంచెం షేప్ ఇచ్చేసాను, ప్రిన్సెస్ కట్. ఇంకొక బ్లౌజ్ వచ్చేసి ఇది మంగళగిరి పట్టు శారీ అండి. మంగళగిరి పట్టులో ప్లెయిన్ అనమాట. ఈ ప్లెయిన్ శారీకి నేను ఇలా డిజైన్ వచ్చిన క్లాత్ తీసేసుకున్నాను. ఇది కూడా పట్టేనమాట. చూసారు కదా, బార్డర్ కూడా పట్టు బార్డర్ వచ్చింది. ఈ ప్లెయిన్ శారీకి నేను వచ్చేసి ఇలా కట్ వర్క్ చేయించానండి. చూడండి, చిన్న చిన్నగా ఇలా కట్ వర్క్ చేయించాను. సో బ్లౌజ్ అయితే ఇలా స్కాలప్ ఇచ్చేసి కింద ఇలాగా బార్డర్ అయితే ఇచ్చేసాను. బ్యాక్ ఇలాగా హోల్ ఇచ్చేసానండి. సో ఇందులో ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో ఎవరికైనా కావాలంటే ఒక్కసారి మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. సో మేము ఎలాంటి డిజైన్స్ మీకు ఏవైనా సరే మేము చేసిస్తాము. సో మేము చేసే డిజైన్స్ ఎలా ఉన్నాయో చిన్న కామెంట్ చేయండి. Lohana creations follow అవ్వండి. Thank you.